Andhra Pradesh ముఖ్యమంత్రిగా నారా Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో రెండుసార్లు, రాష్ట్ర విభజన తర్వాత రెండుసార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అరుదైన ఘనతను ఆయన సాధించారు. మొన్నటి వరకు మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్న చరిత్రను తిరగరాస్తూ తాజాగా నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టారు. ఏపీ ముఖ్యమంత్రిగా జూన్ పన్నెండు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు సింహలగ్నంలో బాధ్యతలు చేపట్టారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి దేశ ప్రధాని మోదీతో పాటు ముఖ్య శాఖల కేంద్ర మంత్రులు హాజరయ్యారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ నుంచి ఆంధ్ర రాష్ట్రం వేర్పడిన తర్వాత ఏపీ తొలి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతిపక్ష నేతగా ప్రజల్లో తిరుగుతూ వారి కష్టసుఖాల్లో పాలు పంచుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో తాజాగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో సంచలన విజయాన్ని సాధించి నాలుగోసారి ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రభుత్వ పగ్గాలు చేపట్టారు. ఇప్పటి వరకు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగిన ఏకైక తెలుగు నాయకుడిగా చరిత్ర ఉన్న నేపథ్యంలో మరోసారి సీఎం పదవిని చేపట్టి తన రికార్డును తానే తిరగరాసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండోసారి ఎన్నికయ్యారు. విభజన రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నవ్యాంధ్ర తొలి ముఖ్యమంత్రిగా చరిత్ర సృష్టించారు. రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టి తెలుగు జాతికే చెరిగిపోని ముద్రను వేశారు. ఈ ఐదు సంవత్సరాల కాలం పూర్తయితే మొత్తం పంతొమ్మిదేళ్ల పాటు తన విలువైన సేవలను రాష్ట్రానికి అందించిన వారి ఖాతాలో చెరిగిపోని ముద్ర వేసుకుంటారు. Chandrababu పీఠమెక్కిన తర్వాత తీసుకున్న ప్రతి నిర్ణయం సంచలనంగా ఉండేది. టెక్నాలజీ మొదలు వ్యవసాయం వరకు, విద్య మొదలు మద్యం వరకు ప్రతి నిర్ణయంలో తనదైన మార్కు చూపించారు. గతంలో హరితాంధ్రప్రదేశ్ సాధకుడిగా, స్వచ్ఛాంధ్రప్రదేశ్ సేవకుడిగా కూడా పేరొందారు. తాజాగా నవ్యాంధ్ర రాజధాని నిర్మాణ శ్రామికుడిగా తన అడుగుల వేగం పెంచుతూ అభివృద్ధి దిశగా ముందుకు సాగుతున్నారు. ఒక్కసారి Chandrababu నాయుడు రాజకీయ ప్రస్థానం ఎలా ఉందో చూస్తే ఎనిమిదవసారి ఎమ్మెల్యే, నాలుగవసారి ముఖ్యమంత్రి, నాలుగు దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మొదలైన ప్రస్థానం అంచెలంచెలుగా ఎదిగింది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా, కష్టకాలం ఎదురైనా ప్రతిసారి బౌన్స్ బ్యాక్ అవుతూ పార్టీని కాపాడుకుంటూ వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలుపునందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో అంజయ్య కేబినెట్లో మంత్రిగా చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎమ్మెల్యేగా చంద్రగిరిలో ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు tdp ప్రధాన కార్యదర్శి అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కుప్పం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా వ్యవహరించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండోసారి ఎన్నికై జాతీయ రాజకీయాల్లో ప్రముఖ పాత్ర పోషించారు. రెండు వేల మూడులో అలిపిరి దగ్గర క్లేమోర్ మైన్లతో మావోయిస్టులు దాడి చేశారు. రెండు వేల నాలుగు నుండి పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. రెండు వేల పద్నాలుగు విభజిత ఆంధ్రప్రదేశ్కు తొలి ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో నవ్యాంధ్రలో ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. రెండు వేల ఇరవై నాలుగులో అదే నవ్యాంధ్రకు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఇది Chandrababu నాయుడి రాజకీయ ట్రాక్ రికార్డ్. మరి Chandrababu నాయుడు ఈ ఐదేళ్ల పాలన ఎలా ఉండబోతుంది? మీరేం ఆశిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.